విచారణకు రమ్మని సిపి ఆదేశించారు. కానీ రాత్రి ఒక ట్విస్ట్ చోటు చేసుకుంది. మోహన్ బాబు తలకు తీవ్రమైనటువంటి గాయమైంది అని చెప్పి కాంటినెంటల్ హాస్పిటల్లో చేరారు. దాడి చేసిందే మోహన్ బాబు, రివర్స్ లో తనకు గాయమైంది అని చెప్పి కాంటినెంటల్ హాస్పిటల్లో చేరారు. ప్రస్తుతం మోహన్ బాబుతో పాటు మోహన్ బాబు భార్య కూడా కాంటినెంటల్ హాస్పిటల్లోనే చికిత్స పొందుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ఇంట్లో విష్ణు ఉన్నాడు, అదేవిధంగా మనోజ్ కూడా ఉన్నాడు. మనోజ్ కూడా నిన్న గందరగోళం తోపులాట జరిగినటువంటి క్రమంలో తనకు కూడా గాయాలయ్యాయి. సో ఈ రోజు విచారణకు అటు మనోజ్ హాజరయ్యే అవకాశం ఉంది, మోహన్ బాబు తరఫున విష్ణు వెళ్లి హాజరయ్యే అవకాశం ఉంది. సో సిపి ఆఫీస్కి ఈ రోజు మనోజ్ అదేవిధంగా విష్ణు ఎప్పుడు వెళ్తారనేది చూడాలి.
రైట్.
నిన్న జరిగినటువంటి ఘటన పైన కూడా అటు పోలీసులు సీరియస్ గా ఉన్నారు. ఒక ప్రైవేట్ సెక్యూరిటీని అంతా ఏర్పాటు చేసుకొని ఒకరికొకరు సినిమా షూటింగ్ ను తలపించే విధంగా తోపులాడుకోవడం, అడ్డొచ్చినటువంటి మీడియా పైన దాడి చేసిన ఘటనల పైన కూడా పోలీసులు సీరియస్ గా ఉన్నారు. కాబట్టి ఈ రోజు విచారణకు ఎవరెవరు హాజరవుతారు, మోహన్ బాబు తరఫున విష్ణు వెళ్తాడా, అదేవిధంగా మనోజ్ కూడా వెళ్తాడా అనేది.
మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు పహాడీ షరీఫ్ పోలీసులు. మీడియాపై దాడి ఘటనలో కేసు ఫైల్ చేశారు. మోహన్ బాబుపై B N S one one eight section కింద కేసు నమోదైంది. జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద జరిగిన మీడియాపై దాడి ఘటనను పోలీస్ శాఖ సీరియస్ గా తీసుకుంది. ఈ క్రమంలో ఆయన చుట్టూ ఉన్న బౌన్సర్లను బైండ్ ఓవర్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు ఆయనతో పాటు విష్ణు వద్ద ఉన్న గన్లను డిపాజిట్ చేయాలని ఆదేశించింది. మోహన్ బాబు కొడుకు మనోజ్ మధ్య గొడవ తారాస్థాయికి చేరింది. నిన్న ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు హైడ్రామా నడిచింది. ఈ ఘటనకు సంబంధించి ఇవాళ ఉదయం పదిన్నరకు విచారణకు రావాలని వీరిద్దరితో పాటు మనోజ్ కు రాచకొండ పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే దాడి తర్వాత మోహన్ బాబు అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన్ను వెంటనే గచ్చిబౌలిలోని ఆసుపత్రికి తరలించారు. బీపీ పెరిగి మోహన్ బాబు కింద పడిపోవడంతో విష్ణు ఆయన్ను హాస్పిటల్కు తీసుకువెళ్లారు. పోలీసులు జల్పల్లి దగ్గర భారీగా మోహరించారు. ఇరుపక్షాల బౌన్సర్లను బయటకు పంపేశారు. మోహన్ బాబు భార్య ఇప్పటికే అదే హాస్పిటల్లో చేరారు. మరోవైపు జల్పల్లిలోని మోహన్ బాబు ఇంట్లోనే ఉన్నారు మనోజ్ దంపతులు. మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు పహాడీ షరీఫ్ పోలీసులు. మీడియాపై దాడి ఘటనలో కేసు ఫైల్ చేశారు. మోహన్ బాబుపై B N S one one eight section కింద కేసు నమోదైంది. ప్రస్తుతం జల్పల్లిలోనే మనోజ్ దంపతులు కూడా ఉన్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉంది, పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రవి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు జల్పల్లి నుంచి. రవి,
స్వాతి, జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద నిన్న సాయంత్రం నుంచి రాత్రి వరకు ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. మోహన్ బాబుతో పాటు విష్ణు, తన బౌన్సర్లు, తన అనుచరులంతా కలిసి మీడియా పైన దాడికి దిగారు. అదేవిధంగా మనోజ్ కూడా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇంటి గేట్లు కూడా ఓపెన్ చేయలేదు. లోపల తన ఏడు నెలల పాప ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పి మనోజ్, అదేవిధంగా మనోజ్ భార్య కూడా ఇక్కడికి వచ్చారు. గేట్స్ ఓపెన్ చేయకపోవడంతో ఒక్కసారిగా బలవంతంగా లోపలికి వెళ్లే ప్రయత్నం చేశాడు మనోజ్. మనోజ్తో పాటు తన వెనక ఉన్నటువంటి అనుచరులు, కొంతమంది బౌన్సర్లతో కలిసి లోపలికి వెళ్లే ప్రయత్నం చేశాడు. ఆ క్రమంలో పెద్ద తోపులాట జరిగింది. గేట్స్ ను బద్దలు కొట్టుకొని మరి లోపలికి వెళ్ళడానికి మనోజ్ ప్రయత్నించాడు. ఈ క్రమంలో విష్ణు అనుచరులు, విష్ణు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రైవేట్ సెక్యూరిటీ బౌన్సర్లంతా కలిసి మనోజ్ పైన దాడికి దిగారు. మనోజ్ లోపలికి వెళ్తున్నటువంటి క్రమంలో మీడియా కూడా లోపలికి వెళ్లే ప్రయత్నం చేసింది. ఆ క్రమంలోనే అక్కడికి వచ్చినటువంటి మోహన్ బాబు విచక్షణారహితంగా మీడియా పైన దాడి చేశాడు. చాలా మంది గాయపడ్డారు. అందులోనూ కొంతమంది జర్నలిస్టులకు కూడా గాయాలయ్యాయి. దీనిపైన ఇప్పటికే కేసు కూడా నమోదైంది. ప్రస్తుతం మనం గేట్ కూడా చూడొచ్చు. ఇక్కడ మొత్తంగా ధ్వంసం చేశారు. నిన్న ఇదే గేట్ ఓపెన్ చేయకపోవడంతో ఒక్కసారిగా బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్లాల్సి వచ్చింది. మనోజ్ కూడా తన బౌన్సర్లతో కలిసి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాడు. నా పాప ఉంది, లోపలికి వెళ్ళాలి, నేను ఏడు నెలల పాప ఉంది, నేను లోపలికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి మనోజ్ ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు అనుమతించకపోవడంతో లోపలికి బలవంతంగా వెళ్లాల్సి వచ్చింది. ఈ క్రమంలోనే అటు విష్ణు అనుచరులకు, అదేవిధంగా మనోజ్ అనుచరులకు తోపులాట గందరగోళం జరుగుతున్నటువంటి క్రమంలోనే మోహన్ బాబు కూడా అక్కడికి చేరుకున్నాడు. ఆగ్రహ విషయాలతో ఊగిపోయాడు. విచక్షణ రహితంగా ఎవరు అడ్డొస్తే వాళ్ళపైన దాడికి ప్రయత్నించాడు. సో ఈ దాడి ఘటన పైన ఇప్పటికే ఫిర్యాదు కూడా అందింది. ఆ ఫిర్యాదు మేరకు మోహన్ బాబు పైన పాడిచేరి పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. మరోవైపు ఈ రోజు పదిన్నరకు విచారణకు హాజరవ్వాలని చెప్పి కూడా సిపి ఆదేశించాడు. నిన్న జరిగినటువంటి ఈ ఘటన పైన ఉన్నతాధికారులు సీరియస్ గా ఉన్నారు. సిపి కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. మీడియా పైన దాడి చేయడం ఏంటి, లేకపోతే ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుని మంది మార్బలం చూడపోయడం ఏంటి అనే దానిపైన కూడా సిపి సీరియస్ గా ఉన్నారు. ఇప్పటికే అటు మనోజ్ తో పాటు మోహన్ బాబు కూడా ఒక గవర్నమెంట్ అనుమతి పొందినటువంటి గన్ కూడా ఉంది. ఆ గన్ లైసెన్స్ కూడా రద్దు చేయాలి, అదేవిధంగా గన్ హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి కూడా సూచించారు. కాబట్టి ఈ రోజు విచారణకు కూడా హాజరవ్వాల్సి ఉంది. సో మోహన్ బాబు టెన్ థర్టీకి విచారణకు రమ్మని సిపి ఆదేశించారు. కానీ రాత్రి ఒక ట్విస్ట్ చోటు చేసుకుంది. మోహన్ బాబు తలకు తీవ్రమైనటువంటి గాయమైంది అని చెప్పి కాంటినెంటల్ హాస్పిటల్లో చేరారు. దాడి చేసిందే మోహన్ బాబు, రివర్స్ లో తనకు గాయమైంది అని చెప్పి కాంటినెంటల్ హాస్పిటల్లో చేరారు. ప్రస్తుతం మోహన్ బాబుతో పాటు మోహన్ బాబు భార్య కూడా కాంటినెంటల్ హాస్పిటల్లోనే చికిత్స పొందుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ఇంట్లో విష్ణు ఉన్నాడు, అదేవిధంగా మనోజ్ కూడా ఉన్నాడు. మనోజ్ కూడా నిన్న గందరగోళం తోపులాట జరిగినటువంటి క్రమంలో తనకు కూడా గాయాలయ్యాయి. సో ఈ రోజు విచారణకు అటు మనోజ్ హాజరయ్యే అవకాశం ఉంది. మోహన్ బాబు తరఫున విష్ణు వెళ్లి హాజరయ్యే అవకాశం ఉంది. సో సిపి ఆఫీస్కి ఈ రోజు మనోజ్ అదేవిధంగా విష్ణు ఎప్పుడు వెళ్తారనేది చూడాలి.
Right.
నిన్న జరిగినటువంటి ఘటన పైన కూడా అటు పోలీసులు సీరియస్ గా ఉన్నారు. ఒక ప్రైవేట్ సెక్యూరిటీని అంతా ఏర్పాటు చేసుకొని ఒకరికొకరు సినిమా షూటింగ్ ను తలపించే విధంగా తోపులాడుకోవడం, అడ్డొచ్చినటువంటి మీడియా పైన దాడి చేసిన ఘటనల పైన కూడా పోలీసులు సీరియస్ గా ఉన్నారు. కాబట్టి ఈ రోజు విచారణకు ఎవరెవరు హాజరవుతారు, మోహన్ బాబు తరఫున విష్ణు వెళ్తాడా, అదేవిధంగా మనోజ్ కూడా వెళ్తాడా అనేది.
మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు పహాడీ షరీఫ్ పోలీసులు. మీడియాపై దాడి ఘటనలో కేసు ఫైల్ చేశారు. మోహన్ బాబుపై B N S one one eight section కింద కేసు నమోదైంది. జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద జరిగిన మీడియాపై దాడి ఘటనను పోలీస్ శాఖ సీరియస్ గా తీసుకుంది. ఈ క్రమంలో ఆయన చుట్టూ ఉన్న బౌన్సర్లను బైండ్ ఓవర్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు ఆయనతో పాటు విష్ణు వద్ద ఉన్న గన్లను డిపాజిట్ చేయాలని ఆదేశించింది. మోహన్ బాబు కొడుకు మనోజ్ మధ్య గొడవ తారాస్థాయికి చేరింది. నిన్న ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు హైడ్రామా నడిచింది. ఈ ఘటనకు సంబంధించి ఇవాళ ఉదయం పదిన్నరకు విచారణకు రావాలని వీరిద్దరితో పాటు మనోజ్ కు రాచకొండ పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే దాడి తర్వాత మోహన్ బాబు అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన్ను వెంటనే గచ్చిబౌలిలోని ఆసుపత్రికి తరలించారు. బీపీ పెరిగి మోహన్ బాబు కింద పడిపోవడంతో విష్ణు ఆయన్ను హాస్పిటల్కు తీసుకువెళ్లారు. పోలీసులు జల్పల్లి దగ్గర భారీగా మోహరించారు. ఇరుపక్షాల బౌన్సర్లను బయటకు పంపేశారు. మోహన్ బాబు భార్య ఇప్పటికే అదే హాస్పిటల్లో చేరారు. మరోవైపు జల్పల్లిలోని మోహన్ బాబు ఇంట్లోనే ఉన్నారు మనోజ్ దంపతులు. మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు పహాడీ షరీఫ్ పోలీసులు. మీడియాపై దాడి ఘటనలో కేసు ఫైల్ చేశారు. మోహన్ బాబుపై B N S one one eight section కింద కేసు నమోదైంది. ప్రస్తుతం జల్పల్లిలోనే మనోజ్ దంపతులు కూడా ఉన్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉంది, పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రవి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు జల్పల్లి నుంచి. రవి,
స్వాతి, జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద నిన్న సాయంత్రం నుంచి రాత్రి వరకు ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. మోహన్ బాబుతో పాటు విష్ణు, తన బౌన్సర్లు, తన అనుచరులంతా కలిసి మీడియా పైన దాడికి దిగారు. అదేవిధంగా మనోజ్ కూడా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇంటి గేట్లు కూడా ఓపెన్ చేయలేదు. లోపల తన ఏడు నెలల పాప ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పి మనోజ్, అదేవిధంగా మనోజ్ భార్య కూడా ఇక్కడికి వచ్చారు. గేట్స్ ఓపెన్ చేయకపోవడంతో ఒక్కసారిగా బలవంతంగా లోపలికి వెళ్లే ప్రయత్నం చేశాడు మనోజ్. మనోజ్తో పాటు తన వెనక ఉన్నటువంటి అనుచరులు, కొంతమంది బౌన్సర్లతో కలిసి లోపలికి వెళ్లే ప్రయత్నం చేశాడు. ఆ క్రమంలో పెద్ద తోపులాట జరిగింది. గేట్స్ ను బద్దలు కొట్టుకొని మరి లోపలికి వెళ్ళడానికి మనోజ్ ప్రయత్నించాడు. ఈ క్రమంలో విష్ణు అనుచరులు, విష్ణు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రైవేట్ సెక్యూరిటీ, బౌన్సర్లంతా కలిసి మనోజ్ పైన దాడికి దిగారు. మనోజ్ లోపలికి వెళ్తున్నటువంటి క్రమంలో మీడియా కూడా లోపలికి వెళ్లే ప్రయత్నం చేసింది. ఆ క్రమంలోనే అక్కడికి వచ్చినటువంటి మోహన్ బాబు విచక్షణారహితంగా మీడియా పైన దాడి చేశాడు. చాలా మంది గాయపడ్డారు. అందులోనూ కొంతమంది జర్నలిస్టులకు కూడా గాయాలయ్యాయి. దీనిపైన ఇప్పటికే కేసు కూడా నమోదైంది. ప్రస్తుతం మనం గేట్ కూడా చూడొచ్చు. ఇక్కడ మొత్తంగా ధ్వంసం చేశారు. నిన్న ఇదే గేట్ ఓపెన్ చేయకపోవడంతో ఒక్కసారిగా బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్లాల్సి వచ్చింది. మనోజ్ కూడా తన బౌన్సర్లతో కలిసి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాడు.
నా పాప ఉంది, లోపలికి వెళ్ళాలి, నేను ఏడు నెలల పాప ఉంది, నేను లోపలికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి మనోజ్ ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు అనుమతించకపోవడంతో లోపలికి బలవంతంగా వెళ్లాల్సి వచ్చింది. ఈ క్రమంలోనే అటు విష్ణు అనుచరులకు అదేవిధంగా మనోజ్ అనుచరులకు తోపులాట గందరగోళం జరుగుతున్నటువంటి క్రమంలోనే మోహన్ బాబు కూడా అక్కడికి చేరుకున్నాడు. ఆగ్రహ విషయాలతో ఊగిపోయాడు. విచక్షణ రహితంగా ఎవరు అడ్డొస్తే వాళ్ళపైన దాడికి ప్రయత్నించాడు. సో ఈ దాడి ఘటన పైన ఇప్పటికే ఫిర్యాదు కూడా అందింది. ఆ ఫిర్యాదు మేరకు మోహన్ బాబు పైన పాడిషేరి పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. మరోవైపు ఈ రోజు పదిన్నరకు విచారణకు హాజరవ్వాలని చెప్పి కూడా సిపి ఆదేశించాడు. నిన్న జరిగినటువంటి ఈ ఘటన పైన ఉన్నతాధికారులు సీరియస్ గా ఉన్నారు. సిపి కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. మీడియా పైన దాడి చేయడం ఏంటి, లేకపోతే ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుని మంది మార్బలం చూడపోయడం ఏంటి అనే దానిపైన కూడా సిపి సీరియస్ గా ఉన్నారు. ఇప్పటికే అటు మనోజ్ తో పాటు మోహన్ బాబు కూడా ఒక గవర్నమెంట్ అనుమతి పొందినటువంటి గన్ కూడా ఉంది. ఆ గన్ లైసెన్స్ కూడా రద్దు చేయాలి, అదేవిధంగా గన్ హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి కూడా సూచించారు. కాబట్టి ఈ రోజు విచారణకు కూడా హాజరవ్వాల్సి ఉంది. సో మోహన్ బాబు టెన్ థర్టీకి విచారణకు రమ్మని సిపి ఆదేశించారు. కానీ రాత్రి ఒక ట్విస్ట్ చోటు చేసుకుంది. మోహన్ బాబు తలకు తీవ్రమైనటువంటి గాయమైంది అని చెప్పి కాంటినెంటల్ హాస్పిటల్లో చేరారు. దాడి చేసిందే మోహన్ బాబు, రివర్స్ లో తనకు గాయమైంది అని చెప్పి కాంటినెంటల్ హాస్పిటల్లో చేరారు. ప్రస్తుతం మోహన్ బాబుతో పాటు మోహన్ బాబు భార్య కూడా కాంటినెంటల్ హాస్పిటల్లోనే చికిత్స పొందుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ఇంట్లో విష్ణు ఉన్నాడు, అదేవిధంగా మనోజ్ కూడా ఉన్నాడు. మనోజ్ కూడా నిన్న గందరగోళం తోపులాట జరిగినటువంటి క్రమంలో తనకు కూడా గాయాలయ్యాయి. సో ఈ రోజు విచారణకు అటు మనోజ్ హాజరయ్యే అవకాశం ఉంది, మోహన్ బాబు తరఫున విష్ణు వెళ్లి హాజరయ్యే అవకాశం ఉంది. సో సిపి ఆఫీస్కి ఈ రోజు మనోజ్ అదేవిధంగా విష్ణు ఎప్పుడు వెళ్తారనేది చూడాలి.
రైట్
నిన్న జరిగినటువంటి ఘటన పైన కూడా అటు పోలీసులు సీరియస్ గా ఉన్నారు. ఒక ప్రైవేట్ సెక్యూరిటీని అంతా ఏర్పాటు చేసుకొని ఒకరికొకరు సినిమా షూటింగ్ ను తలపించే విధంగా తోపులాడుకోవడం, అడ్డొచ్చినటువంటి మీడియా పైన దాడి చేసిన ఘటనల పైన కూడా పోలీసులు సీరియస్ గా ఉన్నారు. కాబట్టి ఈ రోజు విచారణకు ఎవరెవరు హాజరవుతారు, మోహన్ బాబు తరఫున విష్ణు వెళ్తాడా, అదేవిధంగా మనోజ్ కూడా వెళ్తాడా అనేది.
మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు పహాడీ షరీఫ్ పోలీసులు. మీడియాపై దాడి ఘటనలో కేసు ఫైల్ చేశారు. మోహన్ బాబుపై B N S one one eight section కింద కేసు నమోదైంది. జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద జరిగిన మీడియాపై దాడి ఘటనను పోలీస్ శాఖ సీరియస్ గా తీసుకుంది. ఈ క్రమంలో ఆయన చుట్టూ ఉన్న బౌన్సర్లను బైండ్ ఓవర్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు ఆయనతో పాటు విష్ణు వద్ద ఉన్న గన్లను డిపాజిట్ చేయాలని ఆదేశించింది. మోహన్ బాబు కొడుకు మనోజ్ మధ్య గొడవ తారాస్థాయికి చేరింది. నిన్న ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు హైడ్రామా నడిచింది. ఈ ఘటనకు సంబంధించి ఇవాళ ఉదయం పదిన్నరకు విచారణకు రావాలని వీరిద్దరితో పాటు మనోజ్ కు రాచకొండ పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే దాడి తర్వాత మోహన్ బాబు అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన్ను వెంటనే గచ్చిబౌలిలోని ఆసుపత్రికి తరలించారు. బీపీ పెరిగి మోహన్ బాబు కింద పడిపోవడంతో విష్ణు ఆయన్ను హాస్పిటల్కు తీసుకువెళ్లారు. పోలీసులు జల్పల్లి దగ్గర భారీగా మోహరించారు. ఇరుపక్షాల బౌన్సర్లను బయటకు పంపేశారు. మోహన్ బాబు భార్య ఇప్పటికే అదే హాస్పిటల్లో చేరారు. మరోవైపు జల్పల్లిలోని మోహన్ బాబు ఇంట్లోనే ఉన్నారు మనోజ్ దంపతులు.
మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు పహాడీ షరీఫ్ పోలీసులు. మీడియాపై దాడి ఘటనలో కేసు ఫైల్ చేశారు. మోహన్ బాబుపై B N S one one eight section కింద కేసు నమోదైంది. ప్రస్తుతం జల్పల్లిలోనే మనోజ్ దంపతులు కూడా ఉన్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉంది, పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రవి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు జల్పల్లి నుంచి. రవి,
స్వాతి, జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద నిన్న సాయంత్రం నుంచి రాత్రి వరకు ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. మోహన్ బాబుతో పాటు విష్ణు, తన బౌన్సర్లు, తన అనుచరులంతా కలిసి మీడియా పైన దాడికి దిగారు. అదేవిధంగా మనోజ్ కూడా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇంటి గేట్లు కూడా ఓపెన్ చేయలేదు. లోపల తన ఏడు నెలల పాప ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పి మనోజ్, అదేవిధంగా మనోజ్ భార్య కూడా ఇక్కడికి వచ్చారు. గేట్స్ ఓపెన్ చేయకపోవడంతో ఒక్కసారిగా బలవంతంగా లోపలికి వెళ్లే ప్రయత్నం చేశాడు మనోజ్. మనోజ్తో పాటు తన వెనక ఉన్నటువంటి అనుచరులు, కొంతమంది బౌన్సర్లతో కలిసి లోపలికి వెళ్లే ప్రయత్నం చేశాడు. ఆ క్రమంలో పెద్ద తోపులాట జరిగింది. గేట్స్ ను బద్దలు కొట్టుకొని మరి లోపలికి వెళ్ళడానికి మనోజ్ ప్రయత్నించాడు. ఈ క్రమంలో విష్ణు అనుచరులు, విష్ణు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రైవేట్ సెక్యూరిటీ బౌన్సర్లంతా కలిసి మనోజ్ పైన దాడికి దిగారు. మనోజ్ లోపలికి వెళ్తున్నటువంటి క్రమంలో మీడియా కూడా లోపలికి వెళ్లే ప్రయత్నం చేసింది. ఆ క్రమంలోనే అక్కడికి వచ్చినటువంటి మోహన్ బాబు విచక్షణారహితంగా మీడియా పైన దాడి చేశాడు. చాలా మంది గాయపడ్డారు. అందులోనూ కొంతమంది జర్నలిస్టులకు కూడా గాయాలయ్యాయి. దీనిపైన ఇప్పటికే కేసు కూడా నమోదైంది. ప్రస్తుతం మనం గేట్ కూడా చూడొచ్చు. ఇక్కడ మొత్తంగా ధ్వంసం చేశారు. నిన్న ఇదే గేట్ ఓపెన్ చేయకపోవడంతో ఒక్కసారిగా బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్లాల్సి వచ్చింది. మనోజ్ కూడా తన బౌన్సర్లతో కలిసి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాడు. నా పాప ఉంది, లోపలికి వెళ్ళాలి, నేను ఏడు నెలల పాప ఉంది, నేను లోపలికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి మనోజ్ ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు అనుమతించకపోవడంతో లోపలికి బలవంతంగా వెళ్లాల్సి వచ్చింది. ఈ క్రమంలోనే అటు విష్ణు అనుచరులకు, అదేవిధంగా మనోజ్ అనుచరులకు తోపులాట గందరగోళం జరుగుతున్నటువంటి క్రమంలోనే మోహన్ బాబు కూడా అక్కడికి చేరుకున్నాడు. ఆగ్రహవేశాలతో ఊగిపోయాడు. విచక్షణ రహితంగా ఎవరు అడ్డొస్తే వాళ్ళపైన దాడికి ప్రయత్నించాడు. సో ఈ దాడి ఘటన పైన ఇప్పటికే ఫిర్యాదు కూడా అందింది. ఆ ఫిర్యాదు మేరకు మోహన్ బాబు పైన పాడిషేరి పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. మరోవైపు ఈ రోజు పదిన్నరకు విచారణకు హాజరవ్వాలని చెప్పి కూడా సిపి ఆదేశించాడు. నిన్న జరిగినటువంటి ఈ ఘటన పైన ఉన్నతాధికారులు సీరియస్ గా ఉన్నారు. సిపి కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. మీడియా పైన దాడి చేయడం ఏంటి, లేకపోతే ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుని మంది మార్బలం చూడపోయడం ఏంటి అనే దానిపైన కూడా సిపి సీరియస్ గా ఉన్నారు. ఇప్పటికే అటు మనోజ్ తో పాటు మోహన్ బాబు కూడా ఒక గవర్నమెంట్ అనుమతి పొందినటువంటి గన్ కూడా ఉంది. ఆ గన్ లైసెన్స్ కూడా రద్దు చేయాలి, అదేవిధంగా గన్ హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి కూడా సూచించారు. కాబట్టి ఈ రోజు విచారణకు కూడా హాజరవ్వాల్సి ఉంది. సో మోహన్ బాబు టెన్ థర్టీకి విచారణకు రమ్మని సిపి ఆదేశించారు. కానీ రాత్రి ఒక ట్విస్ట్ చోటు చేసుకుంది. మోహన్ బాబు తలకు తీవ్రమైనటువంటి గాయమైంది అని చెప్పి కాంటినెంటల్ హాస్పిటల్లో చేరారు. దాడి చేసిందే మోహన్ బాబు, రివర్స్ లో తనకు గాయమైంది అని చెప్పి కాంటినెంటల్ హాస్పిటల్లో చేరారు. ప్రస్తుతం మోహన్ బాబుతో పాటు మోహన్ బాబు భార్య కూడా కాంటినెంటల్ హాస్పిటల్లోనే చికిత్స పొందుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ఇంట్లో విష్ణు ఉన్నాడు, అదేవిధంగా మనోజ్ కూడా ఉన్నాడు. మనోజ్ కూడా నిన్న గందరగోళం తోపులాట జరిగినటువంటి క్రమంలో తనకు కూడా గాయాలయ్యాయి. సో ఈ రోజు విచారణకు అటు మనోజ్ హాజరయ్యే అవకాశం ఉంది, మోహన్ బాబు తరఫున విష్ణు వెళ్లి హాజరయ్యే అవకాశం ఉంది. సో సిపి ఆఫీస్కి ఈ రోజు మనోజ్ అదేవిధంగా విష్ణు ఎప్పుడు వెళ్తారనేది చూడాలి.
రైట్
నిన్న జరిగినటువంటి ఘటన పైన కూడా అటు పోలీసులు సీరియస్ గా ఉన్నారు. ఒక ప్రైవేట్ సెక్యూరిటీని అంతా ఏర్పాటు చేసుకొని ఒకరికొకరు సినిమా షూటింగ్ ను తలపించే విధంగా తోపులాడుకోవడం, అడ్డొచ్చినటువంటి మీడియా పైన దాడి చేసిన ఘటనల పైన కూడా పోలీసులు సీరియస్ గా ఉన్నారు. కాబట్టి ఈ రోజు విచారణకు ఎవరెవరు హాజరవుతారు, మోహన్ బాబు తరఫున విష్ణు వెళ్తాడా, అదేవిధంగా మనోజ్ కూడా వెళ్తాడా అనేది.
మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు పహాడీ షరీఫ్ పోలీసులు. మీడియాపై దాడి ఘటనలో కేసు ఫైల్ చేశారు. మోహన్ బాబుపై B N S one one eight section కింద కేసు నమోదైంది. జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద జరిగిన మీడియాపై దాడి ఘటనను పోలీస్ శాఖ సీరియస్ గా తీసుకుంది. ఈ క్రమంలో ఆయన చుట్టూ ఉన్న బౌన్సర్లను బైండ్ ఓవర్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు ఆయనతో పాటు విష్ణు వద్ద ఉన్న గన్లను డిపాజిట్ చేయాలని ఆదేశించింది. మోహన్ బాబు కొడుకు మనోజ్ మధ్య గొడవ తారాస్థాయికి చేరింది. నిన్న ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు హైడ్రామా నడిచింది. ఈ ఘటనకు సంబంధించి ఇవాళ ఉదయం పదిన్నరకు విచారణకు రావాలని వీరిద్దరితో పాటు మనోజ్ కు రాచకొండ పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే దాడి తర్వాత మోహన్ బాబు అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన్ను వెంటనే గచ్చిబౌలిలోని ఆసుపత్రికి తరలించారు. బీపీ పెరిగి మోహన్ బాబు కింద పడిపోవడంతో విష్ణు ఆయన్ను హాస్పిటల్కు తీసుకువెళ్లారు. పోలీసులు జల్పల్లి దగ్గర భారీగా మోహరించారు. ఇరుపక్షాల బౌన్సర్లను బయటకు పంపేశారు. మోహన్ బాబు భార్య ఇప్పటికే అదే హాస్పిటల్లో చేరారు. మరోవైపు జల్పల్లిలోని మోహన్ బాబు ఇంట్లోనే ఉన్నారు మనోజ్ దంపతులు. మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు పహాడీ షరీఫ్ పోలీసులు. మీడియాపై దాడి ఘటనలో కేసు ఫైల్ చేశారు. మోహన్ బాబుపై B N S one one eight section కింద కేసు నమోదైంది. ప్రస్తుతం జల్పల్లిలోనే మనోజ్ దంపతులు కూడా ఉన్నారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉంది, పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రవి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు జల్పల్లి నుంచి. రవి,
స్వాతి, జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద నిన్న సాయంత్రం నుంచి రాత్రి వరకు ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. మోహన్ బాబుతో పాటు విష్ణు, తన బౌన్సర్లు, తన అనుచరులంతా కలిసి మీడియా పైన దాడికి దిగారు. అదేవిధంగా మనోజ్ కూడా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇంటి గేట్లు కూడా ఓపెన్ చేయలేదు. లోపల తన ఏడు నెలల పాప ఉంది, నేను వెళ్ళాలి అని చెప్పి మనోజ్, అదేవిధంగా మనోజ్ భార్య కూడా ఇక్కడికి వచ్చారు. గేట్స్ ఓపెన్ చేయకపోవడంతో ఒక్కసారిగా బలవంతంగా లోపలికి వెళ్లే ప్రయత్నం చేశాడు మనోజ్. మనోజ్తో పాటు తన వెనక ఉన్నటువంటి అనుచరులు, కొంతమంది బౌన్సర్లతో కలిసి లోపలికి వెళ్లే ప్రయత్నం చేశాడు. ఆ క్రమంలో పెద్ద తోపులాట జరిగింది. గేట్స్ ను బద్దలు కొట్టుకొని మరి లోపలికి వెళ్ళడానికి మనోజ్ ప్రయత్నించాడు. ఈ క్రమంలో విష్ణు అనుచరులు, విష్ణు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రైవేట్ సెక్యూరిటీ బౌన్సర్లంతా కలిసి మనోజ్ పైన దాడికి దిగారు. మనోజ్ లోపలికి వెళ్తున్నటువంటి క్రమంలో మీడియా కూడా లోపలికి వెళ్లే ప్రయత్నం చేసింది. ఆ క్రమంలోనే అక్కడికి వచ్చినటువంటి మోహన్ బాబు విచక్షణారహితంగా మీడియా పైన దాడి చేశాడు. చాలా మంది గాయపడ్డారు. అందులోనూ కొంతమంది జర్నలిస్టులకు కూడా గాయాలయ్యాయి. దీనిపైన ఇప్పటికే కేసు కూడా నమోదైంది. ప్రస్తుతం మనం గేట్ కూడా చూడొచ్చు. ఇక్కడ మొత్తంగా ధ్వంసం చేశారు. నిన్న ఇదే గేట్ ఓపెన్ చేయకపోవడంతో ఒక్కసారిగా బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్లాల్సి వచ్చింది. మనోజ్ కూడా తన బౌన్సర్లతో కలిసి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాడు. నా పాప ఉంది, లోపలికి వెళ్ళాలి, నేను ఏడు నెలల పాప ఉంది, నేను లోపలికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వండి అని చెప్పి మనోజ్ ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా వాళ్ళు అనుమతించకపోవడంతో లోపలికి బలవంతంగా వెళ్లాల్సి వచ్చింది. ఈ క్రమంలోనే అటు విష్ణు అనుచరులకు, అదేవిధంగా మనోజ్ అనుచరులకు తోపులాట గందరగోళం జరుగుతున్నటువంటి క్రమంలోనే మోహన్ బాబు కూడా అక్కడికి చేరుకున్నాడు. ఆగ్రహ విషయాలతో ఊగిపోయాడు. విచక్షణ రహితంగా ఎవరు అడ్డొస్తే వాళ్ళపైన దాడికి ప్రయత్నించాడు. సో ఈ దాడి ఘటన పైన ఇప్పటికే ఫిర్యాదు కూడా అందింది. ఆ ఫిర్యాదు మేరకు మోహన్ బాబు పైన పాడిచేరి పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. మరోవైపు ఈ రోజు పదిన్నరకు విచారణకు హాజరవ్వాలని చెప్పి కూడా సిపి ఆదేశించాడు. నిన్న జరిగినటువంటి ఈ ఘటన పైన ఉన్నతాధికారులు సీరియస్ గా ఉన్నారు. సిపి కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. మీడియా పైన దాడి చేయడం ఏంటి, లేకపోతే ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుని మంది మార్బలం చూడపోయడం ఏంటి అనే దానిపైన కూడా సిపి సీరియస్ గా ఉన్నారు. ఇప్పటికే అటు మనోజ్ తో పాటు మోహన్ బాబు కూడా ఒక గవర్నమెంట్ అనుమతి పొందినటువంటి గన్ కూడా ఉంది. ఆ గన్ లైసెన్స్ కూడా రద్దు చేయాలి, అదేవిధంగా గన్ హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి కూడా సూచించారు. కాబట్టి ఈ రోజు విచారణకు కూడా హాజరవ్వాల్సి ఉంది. సో మోహన్ బాబు టెన్ థర్టీకి విచారణకు రమ్మని సిపి ఆదేశించారు. కానీ రాత్రి ఒక ట్విస్ట్ చోటు చేసుకుంది. మోహన్ బాబు తలకు తీవ్రమైనటువంటి గాయమైంది అని చెప్పి కాంటినెంటల్ హాస్పిటల్లో చేరారు. దాడి చేసిందే మోహన్ బాబు, రివర్స్ లో తనకు గాయమైంది అని చెప్పి కాంటినెంటల్ హాస్పిటల్లో చేరారు. ప్రస్తుతం మోహన్ బాబుతో పాటు మోహన్ బాబు భార్య కూడా కాంటినెంటల్ హాస్పిటల్లోనే చికిత్స పొందుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ ఇంట్లో విష్ణు ఉన్నాడు, అదేవిధంగా మనోజ్ కూడా ఉన్నాడు. మనోజ్ కూడా నిన్న గందరగోళం తోపులాట జరిగినటువంటి క్రమంలో తనకు కూడా గాయాలయ్యాయి. సో ఈ రోజు విచారణకు అటు మనోజ్ హాజరయ్యే అవకాశం ఉంది. మోహన్ బాబు తరఫున విష్ణు వెళ్లి హాజరయ్యే అవకాశం ఉంది. సో సిపి ఆఫీస్కి ఈ రోజు మనోజ్ అదేవిధంగా విష్ణు ఎప్పుడు వెళ్తారనేది చూడాలి.
Right.
నిన్న జరిగినటువంటి ఘటన పైన కూడా అటు పోలీసులు సీరియస్ గా ఉన్నారు. ఒక ప్రైవేట్ సెక్యూరిటీని అంతా ఏర్పాటు చేసుకొని ఒకరికొకరు సినిమా షూటింగ్ ను తలపించే విధంగా తోపులాడుకోవడం, అడ్డొచ్చినటువంటి మీడియా పైన దాడి చేసిన ఘటనల పైన కూడా పోలీసులు సీరియస్ గా ఉన్నారు. కాబట్టి ఈ రోజు విచారణకు ఎవరెవరు హాజరవుతారు, మోహన్ బాబు తరఫున విష్ణు వెళ్తాడా, అదేవిధంగా మనోజ్ కూడా వెళ్తాడా అనేది.
మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు పహాడీ షరీఫ్ పోలీసులు. మీడియాపై దాడి ఘటనలో కేసు ఫైల్ చేశారు. మోహన్ బాబుపై B N S one one eight section కింద కేసు నమోదైంది. జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద జరిగిన మీడియాపై దాడి ఘటనను పోలీస్ శాఖ సీరియస్ గా తీసుకుంది. ఈ క్రమంలో ఆయన చుట్టూ ఉన్న బౌన్సర్లను బైండ్ ఓవర్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు ఆయనతో పాటు విష్ణు వద్ద ఉన్న గన్లను డిపాజిట్ చేయాలని ఆదేశించింది. మోహన్ బాబు కొడుకు మనోజ్ మధ్య గొడవ తారాస్థాయికి చేరింది. నిన్న ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు హైడ్రామా నడిచింది. ఈ ఘటనకు సంబంధించి ఇవాళ ఉదయం పదిన్నరకు విచారణకు రావాలని వీరిద్దరితో పాటు మనోజ్ కు రాచకొండ పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే దాడి తర్వాత మోహన్ బాబు అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన్ను వెంటనే గచ్చిబౌలిలోని ఆసుపత్రికి తరలించారు. బీపీ పెరిగి మోహన్ బాబు కింద పడిపోవడంతో విష్ణు ఆయన్ను హాస్పిటల్కు తీసుకువెళ్లారు. పోలీసులు జల్పల్లి దగ్గర భారీగా మోహరించారు. ఇరుపక్షాల బౌన్సర్లను బయటకు పంపేశారు. మోహన్ బాబు భార్య ఇప్పటికే అదే హాస్పిటల్లో చేరారు. మరోవైపు జల్పల్లిలోని మోహన్ బాబు ఇంట్లోనే ఉన్నారు మనోజ్ దంపతులు.